వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే శంచతుష్పదే. సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు భూమిం విశ్వతో భృత్వా అస్య తిష్టద్దశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం.
విజయనగర పౌరులారా, సామంతులారా, కవులారా, విదేశ ప్రతినిధులారా, నాయకులారా, అందరకు అభివందనములు. మనం ఇదివరకే దక్షిణ దేశ యాత్ర చేసి శివసముద్రము, ఉమ్మటూరు, శ్రీరంగపట్టణము, కొడుగు, మలయాళం, చిత్తూరు మన వశం చేసుకున్నాం. గజపతులను ఓడించి, వేంగిని జయించి, కటకం ముట్టడించి సింహాచలంలో జయస్తంభం నాటి వెనుదిరిగాం. ఈనాడు గయ వరకు జయించి గయలో తామ్ర శాసనం వేసి తిరిగి వచ్చాం. ఈ విజయాలు మనందరి సమిష్టి కృషి. కులమత భేదం లేకుండా అన్ని వర్గాల వారు, అన్ని మతాల వారు మన సైన్యంలో ఉన్నారు. ఈ విజయం వారందరిది. ఈ విజయ గర్వంతో శత్రువుల ఆస్తిని దోచుకోరాదని, ఆడువారిని అవమానించరాదని విజయనగర పౌరులకు, సైన్యానికి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదని మేము భావిస్తున్నాం.
శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి.
ఈ రోజు నుంచి పక్షం రోజులు రాజ్యంలో విజయోత్సవాలు జరుగుతాయని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను.
శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి.
ఈ సంతోష సమయంలో ఒక కవికి అపూర్వమైన కానుక ఇవ్వాలని మహారాజు వారి ఆకాంక్ష. రాయలవారు కవినే సత్కరించడానికి గల కారణం, శ్రీకాకుళ స్వామిని దర్శించిన తరువాత రాయలవారు ఆముక్త మాల్యద అనే కొత్త కావ్యానికి శ్రీకారం చుట్టారు.
ఆముక్తమాల్యద పేరే చాలా బాగుంది.
ఆ కావ్యం అజరామరంగా నిలవాలని నా ఆకాంక్ష.
మా కావ్యం సంగతి అలా ఉంచండి, ముందు మహాకవికి సత్కారం కానివ్వండి అప్పాజీ.
మహాకవులందరికీ విన్నపం. ఆ బంగారు పల్లెల్లో ఉన్న గండపెండేరాన్ని చూశారుగా. తెలుగు సంస్కృత భాషలలో సమానంగా కవిత్వం చెప్పగలవారెవరైనా ఆ గండపెండేరాన్ని గ్రహించవచ్చు. అవురా, ఏమి ఈ విచిత్రము? ఈ సభలో బహుభాషావేత్తలిందరున్నారు, ఎవరూ ముందుకురారే. కుమారడిండిమ సార్వభౌముల వారు అలా కూర్చుండిపోయారే. రసతరంగిణి కావ్యకర్తలు భానుదత్తులు అలా మిన్నకున్నారే. వాల్మీకానికి గురుటీకాలు రాసిన ఈశ్వరదత్తులు ఏమీ మాట్లాడరే. కర్ణాటక కవికుల సార్వభౌములు కదలిరారే. మహాకవులెవ్వరూ తెగువ చూపరే. తమిళ కవులు హరిహరదాసు తటపటాయిస్తున్నారు. ముక్కుతిమ్మనార్యులు ముఖం తిప్పుకుంటున్నారు. తెనాలి రామకృష్ణ, ఏమిటి ఆలోచిస్తున్నారు? ధూర్జటి గారు తీవ్రంగా ఏదో ఆలోచిస్తున్నారు. ఏమి ఏ ఒక్కరూ ముందుకురారే? భువన విజయం కవన విజయం కాదా? ముద్దుగా గండ పెండియరముల్ గొనుడెంచు బహూకరింపగా ఒద్దిక నాకు సంగుమని ఒక్కరు కోరగలేరు లేరుకో.
పెద్దనబోలు పండితులు పృథ్విని లేరని నీవెరుగవే. పెద్దకు నీదలంచిన పేర్మిని నాకిడు కృష్ణరానృపా. మహారాజా, ఉభయ భాషల్లో కవిత్వం చెప్పడం సొంత కష్టమే. అందుకే మహాకవులు సందేహిస్తున్నారు. కవిత్వం ఏ భాషలో ఏ రీతిగా ఉండాలో మనవి చేస్తాను, అవతరించండి ప్రభు. పూత మెరుంగులు పసరు పూపబెడంగులు చూపు నెట్టివా కైతలు జగ్గు నిగ్గునెనగావలె గమ్మున గమ్మనల్వలెల్ రాతిరియుల్ పవల్ మరపురాని హొయల్ చెలియారజంపు నిద్దాత రితీపులంబలెన్ తారశిలల్వలెలో.
దలంచినల్ బాతిగ బైకొనల్ వలెల్ పైదలి కుత్తుకలోని పల్లటీ కూతల నన్వలెల్ సొగసు కోర్కులు రావలి ఆలకిల్చినల్ చేతి కొలంది కౌగిటను చేర్చిన చేతి కొలంది కౌగిటను చేర్చిన కన్నియ చిన్ని పొన్ని మేల్మూతల చన్నుదోయివలే ముచ్చటగా వలె పట్టి చూచినల్ దాతొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మ నవ్వా తెరదొండ పండువలె వాచవిగావలె పంటను దినల్ గాతలి తమ్మి చూలి దొరకైవస పుంజవరాలి సిబ్బె పొన్మే తెలి యుబ్బరంపు జిగి నిబ్బర పొబ్బగు గబ్బి గుబ్బ పొంబూతల నున్న కాయ సరిపోడి మికిన్నెర మెట్ల బంతి సంగాతపు సన్నతంతి భయకారపు కన్నడ గౌల పల్తుక సాతత తాన తానల పసంది పుటాడెడు గోట మీటు బల్మ్రోతల నుంబలెల్ హరువు మొల్లముగావలే అచ్చ తెన్గులి రీతిగా.
ఇక సంస్కృతంబు పచరించడి పట్టున
సంస్కృతంబు పచరించడి పట్టున భారతీ వధూటీత పనీయ గర్భ నికటీప వదానన పర్వ సాహితి భౌతిక నాటక ప్రకర భారత భారత సమ్మత ప్రభాసీత నగాత్మజ గిరిశేఖర సీత మయూఖరేఖికాపాత సుధా ప్రపూర బహుభంగ ఘుమంగ మఘుంఘుమార్బటి జాతక తాళ యుగ్మలయ సంగతి చుంచు విపంచిక మృదంగాతతేహి తత్తహిత హాధిత ధల్ధను ధాను హిందిమి వ్రాతలయానుకూల పదవార కుహుద్వహారి కింకిణీ నూతన ఘల్గలాచరణ నూపుర జాల ఝలీమరంద సంఘాత వియద్ధుని చకచకద్వికచోత్పల సార సంగ్రహాయాత కుమార గంధవహారి సుగంధ విలాసయుక్తమై చేతము చల్ల చేయవలే జిల్లున జల్లవలే మనోహర ద్యోతక గోస్తనీ ఫల మధుద్రవ గోఘృత పాయస ప్రసారాతిరస ప్రసార రుచిర ప్రసరంబుగా సారె సారెకు.
భళా, కవిత్వం ఎలా ఉండాలో ఒకడు రమ్యంగా చెప్పారు. అబ్బో, ద్రాక్ష, తేనె, ఆవు నెయ్యి, పాయసం, ఆహా అమోఘం.
కవులకు దిశానిర్దేశం చేశారు మహాకవి. అందుకు కవిలోకమంతా సదా మీకు రుణపడి ఉండాల్సిందే. ఈ ఆనంద సమయంలో మాదొక చిన్న విన్నపం.
ఆజ్ఞాపించండి మహారాజా.
ఇప్పుడు మీరు చెప్పిన విధంగా దిరిశన పువ్వులాంటి శుతిమెత్తని కవితారీతిలో ఒక ప్రబంధ నిర్మాణం చేయండి కవీంద్ర.
ప్రబంధమా?
మీలో నన్నయ్య గారి కథాప్రసన్నత ఉంది, తిక్కనగారి నాటకీయత ఉంది,
ఎర్రనగారి తెలుగు వాతావరణ చిత్రణ ఉంది, నాచన సోముని చమత్కారాలు మీలో ఉన్నాయి అన్నగారు.
అంతేకాదు, శ్రీనాథుని సీసపు ఒడుపులు మీరందిపుచ్చుకున్నారు కనుక ప్రబంధానికి ఒక ఒరవడి దిద్దండి, మాకంకితమిచ్చి మా జన్మ చరితార్థం చెయ్యండి. హితుడవు చతురవచో నిధివి అతుల పురాణాగమేతిహాస కథార్థ స్మృతియుతుడవు ఆంధ్ర కవితా పితామహుడవు ఎవరీడు పేర్కొన నీకు, ఎవరీడు పేర్కొన నీకు. మనువులలో స్వారోచిష మను సంభవము. పెద్దనార్య.
మహారాజా.
మనువులలో స్వారోచిష మను సంభవము అరయ రస సమంచిత కథలల్ విననింపు కలిధ్వంసకము అనఘా భవచేతుర రచనకు అనుకూలం.
మహారాజా, సహజ కవులైన మీరు నన్ను ఈ విధంగా కోరటం నా అదృష్టం. తప్పక ప్రబంధాన్ని రచిస్తాను. ఇక భాష విషయానికొస్తే తెలుగు భాషలోనే కదా మీరు కోరుకునేది?
తెలుగులోనే కావాలి కవీంద్ర. తెలుగదేలయంద దేశంబు తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు కండ ఎల్ల నృపులు కొలువ ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్సా.
దేశ భాషలందు తెలుగు లెస్స.
తప్పక ప్రబంధాన్ని రచిస్తాను. మార్కండేయ పురాణంలో చిన్న మొక్కగానున్న స్వారోచిష కథను ఫలపుష్ప భరితములైన మహావృక్షంగా తీర్చిదిద్దుతాను. స్వారోచిష మనుసంభవము అనే మనుచరిత్రను రచిస్తాను.
ఆహా, మా కోరికను మన్నించినందుకు ధన్యవాదాలు. సభలో ఆసీనులైన పండిత మండలి అంతా తెలుగు సంస్కృత భాషలలో సమానంగా కవిత్వం చెప్పగల మహాకవి పెద్దనగారు ఒక్కరేనని అంగీకరించినట్టేనా?
అంగీకరించాం మహారాజా, అంగీకరించాం.
అయితే ఆ సరస్వతీమూర్తి పాదాలకు గండపెండేరాన్ని అలంకరించాలిగా తిమ్మనగారు.
ఓం తచ్చంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం శన్నో అస్తు ద్విపదే చతుష్పదే. సహస్రశీరుషా పురుషః సహస్రాక్షః సహస్రపాదు భూమిం విశ్వతో భృత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోऽధ్యాయాగుస్య పూరుషః పాదోऽస్య విశ్వాభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వబుధైః పురుషః పాదోऽస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు శాసనానసనే అభి అస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః స జాతో అత్యరిష్యత అస్యాద్భూమిమదో.
ప్రభు!
అప్పాజీ,
మీరు స్వయంగా గండపెండేరాన్ని వారి పాదాలకు తొడగడం రాచమర్యాద కాదు. మీరు సమస్త దక్షిణ భారతావనికి ప్రభువులు. మూర్ధాభిషిక్తులైన ప్రభువులు ఇతరుల పాదాలు తాకడం సంప్రదాయం కాదు.
మహారాజా, మీ చేతులతో బహూకరించండి, అది సరిపోతుంది.
అప్పాజీ, నేను కేవలం దక్షిణ భారతదేశానికే రాజు, కానీ వారు సరస్వతీ సామ్రాజ్యానికే చక్రవర్తులు. నే చేసేది సరస్వతీ పూజ అప్పాజీ. పుంభావ సరస్వతులైన పెద్దన గారిని సంభావించటం శారదాదేవిని అర్చించటమే. అందుచేత ఇది సమంజసమేనని మేము అభిప్రాయపడుతున్నాం అప్పాజీ.
అది ఒక రకంగా నిజమే. విద్యానగరంలో విద్యకు పెద్దపీట వేయాలి అనే మీ మూలపురుషుల అభిమతాన్ని మీరు మన్నించినట్లవుతుంది. అలాగే కానివ్వండి మహారాజా.
ధన్యుణ్ణప్పాజీ, ధన్యుడు.
త్రిపాదస్యామృతం దివి త్రిపాదోర్ధ్వముదైత్పురుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం వ్యక్రామతు సాధనానశనేనభి తస్మాద్ విరాడజాయత విరాజో అధిపురుషః ప్రజాతో అస్య రిష్యత అస్యాద్భూమిమదో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యాధీనా.
ఈ శుభ సమయంలో పెద్దన గారికి ఆంధ్ర కవితా పితామహులు అనే బిరుదునిస్తున్నాం.
శ్రీకృష్ణ దేవరాయల వారికి, శ్రీకృష్ణ దేవరాయల వారికి,
ఆంధ్ర కవితా పితామహులు అల్లసాని పెద్దన గారికి, అల్లసాని పెద్దన గారికి, అల్లసాని పెద్దన గారికి.